నమస్తే, నేను మీ vasala Laxminarayana. మిట్లారా ఒకసారి సిరిసిల్ల వైపు వెళ్దాం. మిట్లారా ఒకసారి ఒక వీడియో మన దగ్గరకు వచ్చింది. మిట్లారా సిరిసిల్ల పద్మశాల గురించి KTR బల్బు మాటలు వినండి అని ఒక వీడియో మన దగ్గరకు వచ్చింది. మరి వీడియో ఎప్పటిది, ఏం కథ, ఒకసారి మనం వీడియో విన్న తర్వాత మాట్లాడదాం. మిట్లారా ఏం మాట్లాడుతున్నారు KTR గారు?
పెద్దూరు తాళ్ళలో కానీ సారంపల్లి తాళ్ళలో కానీ దొరుకుతారు. ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళ్ళలో కానీ సారంపల్లి తాళ్ళలో కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటుంది, చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరు అక్కడ కూర్చొని దేశ రాజకీయం మొత్తం మాట్లాడతారు. అక్కడనే ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవడు ఎసంటోడు, ఎవడు లంగా, ఎవడు దొంగ, అన్ని ఏం చేయాలి. రేపు ఎలక్షన్ వస్తే, మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా, గ్రామ పంచాయతీ వచ్చినా, పార్లమెంట్ వచ్చినా, శాసనసభ వచ్చినా మొత్తం నిర్ణయాలు అక్కడనే జరుగుతాయి అన్నమాట. ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే
KTR గారు ఏమంటున్నారంటే, సిరిసిల్ల ఎమ్మెల్యే KTR గారు ఏమంటున్నారంటే, శనివారం ఆదివారం వస్తే పద్మశాలి అక్కడనే కళ్ళు సారంపల్లి కళ్ళు మాండువ
పెద్దూరు తాళ్ళలో కానీ సారంపల్లి తాళ్ళలో కానీ దొరుకుతారు.
పెద్దూరు తాళ కానీ సారంపల్లి తాళ కానీ దొరుకుతారనే విధంగా అంటే పద్మశాలులకు కళ్ళు గూడాలు ఉంటాయి అయిపోయిన విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అంటే పద్మశాలులు కళ్ళు గూడాలకు పనికి వస్తారు, వాళ్ళ రాజకీయం మొత్తం కళ్ళు గూడాల కానీ వాళ్ళ రాజకీయాలకు పనికిరారనే విధంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వీడియో వస్తున్న పద్మశాలి బిడ్డారా, మీకు రక్తం మరుగుతుందా KTR ఇట్లా మాట్లాడుతుంటే? ఇక్కడ నేనేమంటున్నా అంటే సిరిసిల్ల ఉన్నటువంటి ఓ పద్మశాలి మిట్లారా, సిరిసిల్ల ఉన్న పౌరుషం ఉన్న పద్మశాలి మిట్లారా, ఒక్కసారి ఈ వీడియో మీకు తెలిసే ఉంటుంది.
అక్కడ.
మరి ఇప్పటివరకైనా ఈ వీడియో గురించి క్షమాపణ చెప్పిండా లేదా? క్షమాపణ చెప్పిండా లేదా? ఇక్కడ ఏమంటున్నా KTR, నీతిగా నేను అవలో మాటలే మాట్లాడగాని, నీతిగా అవలో మాటలే మాట్లాడా, పద్మశాలు బిచ్చ పెడితే బతికేటోడివి నువ్వు, నువ్వే కాదు నీ బాపు కేసీఆర్, నీ బాపు కేసీఆర్ కూడా గతి లేకపోతే మా బాపూజీ, ఒక పద్మశాలి బిడ్డగా మాట్లాడుతున్నాను నేను, మా బాపూజీ కొండలక్ష్మి బాపూజీ గారి కాళ్ళు పట్టుకుంటే పోరాని దయదలిస్తే ఇల్లిస్తే బతికినోడు నీ బాపు. సిరిసిల్ల పద్మశాలులు దయదలిస్తే బతికినోడు నువ్వు. నువ్వు ఆ పద్మశాల గురించి మాట్లాడేది కళ్ళు గూడాలని, నీకు బిచ్చమేసినోడు పద్మశాలి KTR. ఈ వీడియో కనుక పద్మశాలి మిత్రులు చూస్తున్నట్టయితే ఒక్కసారి ఆలోచించండి. KTR అనే వాడు ఏమంటుండంటే పద్మశాలులు కళ్ళు గూడాల కాడికి వస్తారు, వీళ్ళ రాజకీయం మొత్తం కళ్ళు గూడల కాన్నే, వీళ్ళు కళ్ళు గూడాలు పెడితే అయిపోయిన విధంగా మాట్లాడుతున్నారు. నేనేమంటున్నా, నేను ఒక పద్మశాలి బిడ్డగా మాట్లాడుతున్నా. ఈ వీడియో చూసే పద్మశాలి మిత్రులారా, ఈ వీడియో షేర్ చేయండి. ఇదే KTR Telangana జాతిపిత ఆచార్య కొండలక్ష్మి బాపూజీ గారి విగ్రహాన్ని, ఈ విషయం మర్చిపోయినా మీరు?
ఈరోజు పద్మశాలి కళ్యాణ మండపంలో ఉన్నాం. ఇక్కడ ఇది కొండలక్ష్మి బాపూజీ గారి విగ్రహం. దాదాపు 3.
ఇక్కడ మిత్రారా వీడియో విషయం మిత్రారా ఒకసారి వినండి. తెలంగాణ జాతిపిత ఆచార్య కొండలక్ష్మి బాపూజీ గారి విగ్రహాన్ని చేయించిన తర్వాత ఇప్పుడు నా సిరిసిల్లలో ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు తర్వాత మేము పోయిన తర్వాత పెట్టిల్లు అక్కడ విగ్రహం చేయించిన తర్వాత పెట్టనీయకుండా ఇబ్బందులు పెట్టిండు. ఆ విషయం మర్చిపోయినా పద్మశాలి సోదరులారా?
అప్పుడు అక్కడున్న సిరిసిల్ల పద్మశాలి బిడ్డలు, పౌరుషున్న పద్మశాలి బిడ్డలు KTR దగ్గరకు పోయి, సార్ విగ్రహం 3-4 సంవత్సరాల నుంచి పద్మశాలి సంఘంలో ఉన్నది, కొద్దిగా పెట్టుకోవడానికి మాకు డివైడర్ మీద జాగా ఇయ్యేట కూడా సత్యమీరు అన్నాడు. ఆ సమయంలో మేము వెళ్ళినాం, అక్కడ పద్మశాలి సమాజాన్ని ఏకం చేసి ఇలా చౌరస్తలు పెట్టినాం. నేను ఏమంటున్నా పద్మశాలి సోదరులారా, ఇక్కడ కళ్ళు గూడాలన్నాడు, ఇక్కడ బాపూజీ గారి విగ్రహం పెట్టకుండా కుట్ర చేసిండు.
ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే?
కళ్ళు గూడాలంట, కళ్ళు గూడాలు. పద్మశాలి బిచ్చమైతే బతికేటోడు, పద్మశాలి లేకపోతే బతికేలేడు. కేరళ ప్లాట్ఫారం కాడు. పద్మశాల గురించి కళ్ళు కూడా మాట్లాడతారా? తాట తాట తీస్తాం ఒకసారి.